RK news కు స్వాగతం. ఆరు గ్యారంటీల అమలు ఎక్కడ? బీజేపీతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమంటున్న బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి డీకే అరుణ. గత అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలకు ఆరు గ్యారంటీల హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో అమలు చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారం చేస్తోందని మహబూబ్ నగర్ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి డీకే అరుణ ఆరోపించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అవినీతిలో కూరుకుపోయి రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిందని, సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అమలుకు సాధ్యం కాని ఆరు గ్యారంటీల హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చినాక వాటికి తిలోదకాలిచ్చిందని ఆమె ఎద్దేవా చేశారు. గతంలో పాలమూరులో సాగునీటి కోసం రైతుల పక్షాన పోరాటం చేసిన ఘనత తనదేనని, కేంద్రంలో నరేంద్ర మోదీ చేసిన అభివృద్ధిని చూసి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా తనకు ఓటు వేసి గెలిపిస్తే కేంద్ర నిధులతో పాలమూరును అభివృద్ధి చేస్తామన్నారు. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రానికి నిధుల కోసం కేంద్ర సహకారం కావాలని కోరుతున్నారని, కేంద్ర సహాయంతో రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని అన్నారు.
మేడం మాట్లాడేటప్పుడు డిస్టర్బ్ అవుతుంది. మరి జోలు పెట్టేవాళ్ళు ఉంటే బయట పోయి జోలు పెట్టండి.
ఈరోజు కొత్తకోట కేంద్రంలో, మున్సిపాలిటీ కేంద్రంలో, దేవరకద్ర నియోజకవర్గం మహబూబ్ నగర్ పార్లమెంటులో ఈరోజు కొత్తకోట ఈ యొక్క మండలం నుంచి, టౌన్ నుంచి, అదేవిధంగా పెద్ద ఎత్తున మరి భారతీయ జనతా పార్టీలో చేరడానికి రోజు రోజు పెద్ద ఎత్తున వివిధ పార్టీల నుంచి భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంగా ఈరోజు కూడా పెద్ద ఎత్తున నరేంద్ర మోదీ గారి నాయకత్వం ఈ దేశంలో మళ్ళీ అధికారంలోకి రావాలి, ఈ దేశానికి నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రిగా ఉండాలని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆకాంక్షిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ దేశం కోసం మోదీ గారే మళ్ళీ ప్రధానమంత్రి ఉండాలని ప్రతి ఒక్క యువత, ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క మహిళ, అన్ని వర్గాల వాళ్ళు ఈరోజు నరేంద్ర మోదీకి రేపు వచ్చినటువంటి పార్లమెంటు ఓటు మోదీ గారికి కమలం పువ్వు గుర్తుకని ఎక్కడికి వెళ్ళినా, ఇవాళ ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ పట్టణానికి వెళ్ళినా, ఏ వార్డుకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ చర్చ జరుగుతున్నా ఆ చర్చలో కూడా సారాంశం అంతా కూడా రేపు పార్లమెంట్లో నరేంద్ర మోదీ గారికే మా ఓటు అని. గతంలో ఎవరు ఏ పార్టీకి ఓటు వేసినా ఈ ఓటు దేశం కోసం, ఈ ఓటు దేశంలో ప్రధానమంత్రిగా ఎవరు ఉండాలని నిర్ణయించినటువంటి ఓటు. ఈ ఓటు పెద్ద ఓటు. మొన్న అసెంబ్లీకి ఓట్లు వేసిన అందరూ రాజకీయ పార్టీలు, వివిధ రాజకీయ పార్టీలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల వల్ల, అంటే ఒక 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నాటి నుంచి ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చకుండా మోసం చేయడం, తెలంగాణ ప్రజల్ని అనేక రకాలుగా పెద్ద ఎత్తున మరి అంటే అరాచకాలతో పాటు వేధింపులకు గురి చేయడం, ఉంటేనే వాళ్ళ పనులు జరుగుతాయి, లేకుంటే వాళ్ళని వేధింపులకు గురి చేయడం. ఒక ఎంఆర్ఓ ఆఫీసుకు పోయినా, ఒక పోలీస్ స్టేషన్ పోయినా, ఒక కలెక్టర్ ఆఫీస్ పోయినా, ఒక ఆర్డీఓ ఆఫీస్ పోయినా, ఎక్కడ ఏ ఆఫీసులోనైనా టీఆర్ఎస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో ఉంటేనే వాళ్ళకి పని చేయాలి, లేకపోతే లేదు అనేటటువంటి ఒక పరిపాలనను 10 సంవత్సరాలుగా ఏ విధంగా అయితే బీఆర్ఎస్ పార్టీ ఏలిందో, అవినీతి పాలన, తెలంగాణను అప్పుల కూపంలో మొత్తం ముంచేసి పెద్ద ఎత్తున తెలంగాణను దోపిడీ చేసి ఈరోజు అప్పుల రాష్ట్రంగా మార్చినటువంటి తెలంగాణలో మార్పు కావాలని ప్రజలు కోరుకున్నారు. ఆ మార్పు కావాలని కోరుకున్న నేపథ్యంలోనే తీవ్రమైనటువంటి వ్యతిరేకతను భారతీయ జనతా పార్టీ నిర్మాణం చేసింది బీఆర్ఎస్కి వ్యతిరేకంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో. ప్రజల పక్షాన అనేక పోరాటాలు చేసి భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ పైన పెద్ద ఎత్తున వ్యతిరేకతను నిర్మాణం చేస్తే, ఎన్నికల సమయంలో ఈ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని ఎట్లయినా ఓడించాలనేటటువంటి ఒక ఆలోచనకు వచ్చినటువంటి ప్రజలు బొటాబొటి ఓట్ల మెజార్టీతో కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ అధికారం ఇచ్చింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని చూసుకొని పెద్ద ఎత్తున మురిసిపోతా ఉంది. 6 గ్యారంటీల పేరు చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అయిపోయింది, అన్ని ఫ్రీ ఇచ్చినట్టే మేము బస్సు ఫ్రీ ఇస్తే భావిస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ. గ్రామాలకు ఆర్టీసీ బస్సులు లేవు. ఏ ఊరికి వెళ్ళినా మా ఊరికి బస్సు వేయించండి అని అంటున్నారు గ్రామాలకు వెళ్తే. మరి ఈ ప్రభుత్వం వచ్చినాక ఎన్ని ఊర్లకు ఎన్ని ఆర్టీసీ బస్సులు వేసింది? మేము ఉచితంగా మహిళలకు రవాణాను అందిస్తున్నాం ఆర్టీసీ ద్వారా అని చెప్తున్నారు. ఎన్ని కొత్త బస్సులు వేసిండ్రో మీరు చెప్పండి. ఈ ప్రాంతం సమస్యలు తెలియనటువంటి వ్యక్తి ఏదో గొప్ప గొప్ప స్పీచ్లు ఇచ్చేస్తే నేను నాయకుడిని అయిపోతా, పాలమూరు ప్రజలు నన్ను నమ్ముతారు అని అనుకుంటే కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున మరోసారి పాలమూరు ప్రజలని మరి మోసపోతారని అనుకోవడం పెద్ద భ్రమ అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క పాలమూరు గడ్డ మీద, ముఖ్యంగా మహబూబ్ నగర్ పార్లమెంటు గడ్డ మీద ఈ కరువు కాటకాల నుంచి దూరం చేయడానికి ఈ ప్రజలు పాలమూరు ఉమ్మడి జిల్లాలో అనేక పోరాటాలు చేసి రైతులకి కరువుల బారి నుంచి తప్పియాలే, సాగునీరు తెలంగాణలో మహబూబ్ నగర్ జిల్లా వెనుకబడి ఉంది, సాగునీరు అందించాలని ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేసి, సాగునీటి ప్రాజెక్టుల కోసం పాదయాత్రలు చేసి, నిరాహార దీక్షలు చేసి, ఆర్డిఎస్ తూముల మూయించడానికి మరి రాయలసీమ రైతులతో పెద్ద ఎత్తున ఆ యుద్ధంలో ఎదురొడ్డి పోరాడి పాలమూరు రైతాంగానికి ఆనాడు అండగా నిలబడినా నేనని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఆనాడు అండగా నిలబడిన దానికే ఈరోజు పాలమూరు జిల్లాలో రైతులకు పెద్ద ఎత్తున ప్రాజెక్టులు పూర్తి చేయించి మంత్రిగా ఉన్నప్పుడు ఆ ప్రాజెక్టులు పూర్తి చేసి సాగునీరు అందించినటువంటి ఒక ప్రజల మనిషిగా, ప్రజా సేవకురాలిగా ఈ మహబూబ్ నగర్లో అనేక విధంగా నేను ఈ యొక్క మహబూబ్ నగర్కి సేవలు అందించిన అని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. నాకు అధికారం ఉంటే ఆ అధికారాన్ని పూర్తిగా ప్రజల సేవకి అంకితం చేసి పనిచేసినాం. ప్రజల యొక్క అభివృద్ధి కోసమే పనిచేసిన, రైతన్నల అభివృద్ధి కోసం పనిచేసిన. సాగునీటి పరంగా కానీ, తాగునీటి పరంగా కానీ, విద్యా పరంగా కానీ, వైద్య పరంగా కానీ, రోడ్లు కానీ, స్కూళ్ళు కానీ, కాలేజీలు కానీ, పంచాయతీ ఆఫీసులు కానీ, ఇట్లా గ్రామాల్లో రోడ్ల ప్రతి ఒక్క అభివృద్ధి ఎప్పుడు ఎక్కడ ఎవరొచ్చి ఎలాంటి అభివృద్ధి కోసం నన్ను సంప్రదించినా ఆయా ప్రాంతాల అభివృద్ధి కోసం ఆనాడు పార్టీలకు అతీతంగా నేను పనిచేసిన అని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తాను. ఓటు నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ఈ దేశానికి ఉండాలని ప్రజలు కోరుకునేటటువంటి ఓటు. ఈరోజు రామాలయాన్ని నిర్మాణాన్ని ప్రాణ ప్రతిష్టను వ్యతిరేకించినటువంటి నాయకులు ఈరోజు దేవుళ్ళ గురించి మాట్లాడడం, డ్రామాలు చేయడం, మీకెంత ఈరోజు మీ మీద విశ్వాస ప్రజలు కోల్పోయి మిమ్మల్ని నమ్మే పరిస్థితులు లేరు. ఈరోజు ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నటువంటి రామాలయాన్ని, అయోధ్య రాముణ్ణి తన ఇంటిలోకి పంపినటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు. ప్రతి ఇంటికి శ్రీరాముడు, ప్రతి ఇంటికి అక్షింతలు పంపించి ఈ దేశంలో రామరాజ్యం నెలకొలాలని ఆశీర్వదించినటువంటి శ్రీరాముడి యొక్క ఆశీర్వాదం పొందిన ప్రతి ఒక్కరు కూడా ఈ దేశంలో ప్రజలకు భద్రత, అభివృద్ధి, ఈ యొక్క దేశం ప్రపంచ దేశాల్లో మొట్టమొదటి స్థానంలో చేరుకోవాలంటే నరేంద్ర మోదీ లాంటి వికసిత్ భారత్ సంకల్పం ఉన్నటువంటి నాయకుడు మళ్ళీ ప్రధానమంత్రి కావాలి. ఇక్కడ ఆ ప్రధానమంత్రి సేవలు అందించడానికి మరి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు భారతీయ జనతా పార్టీ నిలబెట్టినటువంటి అభ్యర్థిగా డికే అరుణమ్మ మీ ముందుకు వచ్చింది. అరుణమ్మను మీరందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజా సేవకి అంకితమై ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి నాయకుని స్ఫూర్తిగా అరుణమ్మ కూడా ప్రజల కోసమే పనిచేస్తుందని చెప్పి ఇదివరకే పనిచేసినటువంటి విషయాలు కూడా గ్రహించినటువంటి పాలమూరు ప్రజలు మళ్ళీ ఈ యొక్క ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరఫున అందరూ కూడా ఆశీర్వదించాలని, తెలంగాణ దేశం కోసం నరేంద్ర మోదీని, మన పాలమూరు కోసం మరి డీకే అరుణమ్మని ఆశీర్వదించాలని చెప్పి నేను కోరుతున్నాను.
ప్రతిపాదనలు చేసినామని ఈ 10 సంవత్సరాల నుంచి ఎవరు దాని గురించి పట్టించుకున్నోడు లేడు, చేసినోడు లేడు. నేను మంత్రిగా ఉన్నప్పుడే ఇక్కడి నుంచి కొత్తకోట నుంచి కృష్ణా మీదుగా మంత్రాలయానికి పోయే రోడ్డు అవసరం అని చెప్పి ప్రతిపాదనలు చేసిన. దాన్ని చేపించుకొచ్చేటటువంటి బాధ్యత మళ్ళీ నాదే. రైలు మార్గాలు, కొత్త రైళ్లు, వీటన్నిటితో పాటుగా ఈ ప్రాంతంలో రోడ్లు, నేషనల్ హైవే, స్టేట్ హైవేలని నేషనల్ హైవేలుగా మార్చడం కానీ, ఈ ప్రాంతంలో విద్యాపరంగా, వైద్యపరంగా, స్కిల్ డెవలప్మెంట్ చదువుకున్నటువంటి పిల్లలకందరికీ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు ఉపాధి పొందేటటువంటి విధంగా ఇవన్నిటికీ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా పాలమూరు పార్లమెంటే కాదు, ఉమ్మడి పాలమూరు జిల్లాకు పూర్తిగా నా యొక్క శాయశక్తులా కృషి చేస్తాను ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.